Donald Trump విజయం బంగారం రేట్ల మీద ప్రభావం చూపిస్తోందా? బంగారం రేట్లు పెరుగుతాయా, తగ్గుతాయా? ఇక్కడ donald trump విజయం బంగారం రేటుకి డైరెక్ట్గా రిలేషన్ ఏం లేకపోయినా కొన్ని అంశాలు మనం గమనించాలి. అమెరికా లాంటి దేశాలు గవర్నమెంట్లో స్టేబుల్ గవర్నమెంట్ వస్తాయి, వాళ్ళు షేర్ మార్కెట్ని స్టేబుల్ చేయగలరు. ముఖ్యంగా donald trump ఏం ప్రామిస్ చేశాడు? కార్పొరేట్ ట్యాక్సెస్ తగ్గిస్తాము, మేము బిజినెసెస్ పెంచుతాము, అమెరికన్ బిజినెస్ స్పెషల్ సపోర్ట్ ఇస్తాము, అమెరికన్ బిజినెసెస్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తాము. ఇలా ఆయన కొన్ని ప్రామిసులు చేశాడు ఎలక్షన్ టైంలో. ఇవన్నీ నిజమైతే కనుక ఇప్పుడు షేర్ మార్కెట్స్ మళ్ళీ పెరుగుతాయి, పుంజుకుంటాయి. తర్వాత ట్రెజరీ బాండ్స్ వాల్యూ పెరుగుతుంది. తర్వాత రకరకాల కంపెనీస్, ఉదాహరణకి నిన్నే టెస్లా వాల్యూ $1 ట్రిలియన్ మార్కెట్ క్యాప్కి వెళ్ళిపోయింది అనమాట. సడన్గా ఈ 2 రోజుల్లో టెస్లా వాల్యుయేషన్ బాగా పెరిగిపోయింది. ఇలాన్ మస్క్ ఆస్తులు కూడా బాగా పెరిగిపోయాయి ఈ 2 రోజులు. అంటే షేర్ మార్కెట్లో అంత డిఫరెన్స్ వచ్చిందనమాట. అలానే ఎప్పుడైనా సరే లిక్విఫైయబుల్ మీద ప్రజలు ఎక్కువ దృష్టి పెడతారు. ఇంతకుముందు ఎకానమీ స్టేబుల్గా లేనప్పుడు, అంటే ఇన్వెస్ట్మెంట్ స్టేబుల్గా ఉండవేమో, మన షేర్లు వాల్యూ పడిపోద్దేమో, మనకి లిక్విడిటీ వెంటనే రాదేమో అని డౌట్ వచ్చినప్పుడు ఎక్కువ ఎల్లో మెటల్, బంగారం మీద పెట్టుబడులు పెడతారనమాట. బంగారం ఈజీ బెట్. ఇన్ఫ్లేషన్ కూడా విపరీతంగా ద్రవ్యోల్బణం పెరుగుతుంది అనుకుంటే బంగారం పెడితే బంగారం రేట్లు కూడా పెరుగుతాయి కదా, మన డబ్బులు మనకి ఎక్కడైనా జాగ్రత్తగా ఉంటే నమ్ముకుంటూ ఉంటారు. ఇప్పుడు షేర్ మార్కెట్స్, కార్పొరేట్స్ ప్రాపర్గా పెరుగుతున్నాయి అనే ధ్యాస వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈక్విటీస్లో పెట్టడం, షేర్స్లో పెట్టడం, తర్వాత రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ చేయటం, బిట్ కాయిన్స్లో కూడా పెట్టడం, ఇట్లాంటివి చేస్తారనమాట. కాబట్టి బంగారం ధరలు తాత్కాలికంగా కొంత తగ్గుతాయి. ఒక 1 or 2 months ఆ లెవెల్లో బంగారం ధరలు పెరగవు అనమాట ఇంకా డిసెంబర్ జనవరి వరకు. ఆ తర్వాత మళ్ళీ బంగారం ధరలు స్టేబుల్ అవుతాయి. ఈ 2-3 మంత్స్ మాత్రం ఇప్పుడు అమెరికన్ పాలసీస్ కానీ, అమెరికన్ ఫెడరల్ రిజర్వ్ వాళ్ళ ఇంట్రెస్ట్ రేట్స్ కానీ, వీటన్నిటి మీద బంగారం ధరలు అనేవి ఆధారపడతాయి అన్నమాట. కాబట్టి జనరల్గా అమెరికన్ డాలర్కి బంగారానికి ఒక ఇన్వర్స్ రిలేషన్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే డాలర్ వాల్యూ పెరుగుతుంటుందో బంగారం రేట్ తగ్గుతుంటుంది. సో ఇప్పుడు అమెరికన్ ఎకానమీ స్టేబుల్ అవుతాయి, అమెరికన్ బిజినెసెస్ స్టేబుల్ అవుతాయి, బిజినెసెస్ ఫ్లరిష్ అవుతాయి, ఆటోమేటిక్గా డాలర్ స్ట్రెంగ్తన్ అవుతుంది, ఆటోమేటిక్గా బంగారం రేటు కొంచెం తగ్గిద్ది అనమాట, స్టేబుల్ అవుతుంది అనమాట. మనం చాలామంది అనుకున్నాం ఈ సంవత్సరం ఆఖరికల్లా బంగారం 10 గ్రాములు 1,00,000 రూపాయలు అవుతుంది అని చెప్పేసి. అది అయ్యే అవకాశం ఈ సంవత్సరంలో ఉంటుంది అనమాట. అది నెక్స్ట్ ఇయర్ మనం ఊహించుకోవచ్చు. నెక్స్ట్ 2 మంత్స్ బంగారం రేట్లు కంపారిటివ్గా తక్కువలోనే ఉంటాయి. ఓవరాల్గా జనం ఎక్కువ మంది బంగారంలో పెట్టడానికి కారణం బంగారం చాలా సేఫ్, బంగారాన్ని అవసరమైనప్పుడు మనం వెంటనే అమ్ముకోవచ్చు లేదా బ్యాంక్లో పెట్టుకోవచ్చు, ఇలా చాలామంది అనుకుంటారు. ఇప్పుడు మనకు షేర్ మార్కెట్లో సడన్గా ప్రాఫిట్స్ వస్తాయి లేదా బిజినెసెస్ బాగా డెవలప్ అవుతాయి అనుకున్నప్పుడు జనం చాలామంది గోల్డ్ కానీ గోల్డ్ బాండ్స్ కానీ కొనటం పక్కన పెట్టి వెళ్ళి వేరే బిజినెసెస్లో పెట్టుబడి పెడతారనమాట. అందుకనే ఇప్పుడు ఈ టైంలో నెక్స్ట్ 2-3 మంత్స్ బంగారం రేట్లు తగ్గటం కానీ స్టేబుల్ అవటం కానీ ఉంటుంది.